ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ కు స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. ఇక ఎమ్మెల్సీ కవిత జాగృతి అధ్యక్షురాలు నిన్న మీడియా సమావేశంలో చాలా సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. అసలు ఈ మధ్య కాలంలో మరి కవిత గారు అనుసరిస్తున్నటువంటి విధానం, మరి ఆమెపై వస్తున్నటువంటి కొన్ని ఆరోపణలు, మరి అదే స్థాయిలో మరి బీఆర్ఎస్ నేతలపై కూడా కవిత గారు చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు, ఇక వీటినన్నిటినీ ఇవాళ కొంత పరిశీలించినట్టయితే నిజంగానే మరి బీఆర్ఎస్లో మరి ముసలం పుట్టిందానంటే అవుననే చెప్పక తప్పదు. ఎందుకనంటే నిన్న మీడియా సమావేశంలో మాట్లాడినటువంటి కల్వకుంట్ల కవిత గారు ఆమె సంచలనమైనటువంటి వ్యాఖ్యలలో ముఖ్యంగా నాపై అనుచిత వ్యాఖ్యలు చేయిస్తున్నటువంటి కొంతమంది బీఆర్ఎస్ కీలక నేత ఒకరు ఉన్నారు కాబట్టే నిన్న మొన్న వచ్చినటువంటి మరి పార్టీలోకి వచ్చినటువంటి కొంతమంది బచ్చగాళ్ళు కూడా ఇక నా మీద సెటర్లు వేస్తున్నారని చెప్పింది చాలా స్పష్టంగా. అసలు నాపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ శునకానందం పొందుతున్నటువంటి కొంతమంది, దీని వెనకాల బీఆర్ఎస్ కీలక ఒక పెద్ద నాయకుడు కూడా ఉన్నాడు అని చెప్పి ఇక మాట్లాడుకుంటూ వచ్చింది. అంటే ఇక దీన్ని బట్టి మనకు ఒక విషయం అర్థం కావాలి మిత్రులు. అంటే బీఆర్ఎస్లో అతి కీలకమైనటువంటి నాయకులు అని అంటే మనం వాళ్ళ పేర్లు చెప్పకూడదు, కానీ ఇక మీరు అర్థం చేసుకోరు. కాబట్టి ఇవాళ కనీసం నేను ఒక ఇంటి ఆడబిడ్డను అని చూడకుండా నీచంగా మాట్లాడుతున్నటువంటి తీరు కొంత బాధాకరం కలిగిస్తుంది అని చెప్పి కూడా ఆమె ఆమె మాటల్లో చెప్పింది. ఇక నా మీద నీచంగా మాట్లాడడమే కాకుండా ఇక కొంతమందిని అంటే ఈ జాగృతి ఏ విధంగా పనిచేస్తుంది, మళ్ళొక నిర్ణయం ఏం తీసుకున్నారు, ఎవరిని కలుస్తున్నారు, మరి బీసీ రిజర్వేషన్ల కోసం మాట్లాడుతుంది కదా, మరి ఎవరెవరిని కలుస్తున్నది, ఎక్కడెక్కడికి పోతున్నది, ఇదంతా కూడా సమాచారం సేకరించి ఆ సమాచారం సేకరించిన తర్వాత నాపై కొంతమంది ఒక పది మందిని నియమించుకున్నారట. ఒకటి కాదు, రెండు కాదు. అంటే తనకు వ్యతిరేకంగా మాట్లాడడానికి మీడియాలోనే కానీ పత్రికలలోనే కానీ నాపై అనుచిత వ్యాఖ్యలు చేయడానికి ఒక పది మందిని నియమించుకొని ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారని చెప్పి మొత్తం మీద ఆమె కొంత ఆవేదనను మాత్రం వ్యక్తం చేసింది. ఇక ఇంకొక మాట కూడా చెప్పింది, ఒక లల్లిపుట్టు నాయకుడు నా మీద ఇష్టానుసారంగా మాట్లాడాడు. నిజంగా ఆయన ఏమంటుండంటే, కవిత కోసం మాట్లాడేటప్పుడు ఒక ప్రైవేటు టీవీ ఛానల్కు ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూలో కవిత ప్రస్తావన వచ్చింది. ఆ ప్రస్తావనతో అసలు ఆ ప్రస్తావనలో మాట్లాడినటువంటి విషయాలలో కవిత గారిని ఉద్దేశిస్తూ ఆమె ఎవరు అనే వ్యాఖ్య కూడా చేయడం జరిగింది. అతను ఆమె ఎవరు అని మాట్లాడడమే కాకుండా మరి కేసీఆర్కు కొన్ని వ్యతిరేక శక్తులు ఉంటే ఆ వ్యతిరేక శక్తులు ఏ విధంగానైతే మాట్లాడుతున్నారో అదే ధోరణి కవిత గారు మాట్లాడుతున్నారు. ఆమె కోసం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది, ఆమెతోని ఆమెతో మాట్లాడవలసినటువంటి అవసరం కూడా లేదు ఆమె గురించి అని చెప్పి ఒక మాట మాట్లాడాడు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆమె ఎవరు అనే మాట కూడా మాట్లాడాడు. ఇక ఈ విషయమై ఆమె చాలా గట్టిగానే స్పందించింది. ఇవాళ నేనెవరు అని మాట్లాడే ముందు అసలు నువ్వెవరు? ఒక రకంగా చెప్పాలంటే కేసీఆర్ లేకపోతే మీరెవరు? ఇవాళ నేనెవరు అని మాట్లాడుతున్నారు కదా. ఇవాళ నల్లగొండ జిల్లాలోని బీఆర్ఎస్ పార్టీ ఇవాళ సర్వనాశనం అయింది అని అంటే దానికి కారణం మీరు కాదా? పైగా ఎవరైతే నా మీద నోరు వారేసుకుంటున్నారో వాళ్ళను ప్రోత్సహిస్తూ, వాళ్ళ వెంట తిరుగుతూ, వాళ్ళతో ప్రెస్ మీట్లు పెట్టిస్తూ రహస్యంగా నాపై కొంతమందితోని ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేపించి ఒక భౌతికమైనటువంటి దాడి చేయడానికి కొంతమంది పూనుకుంటున్నారని కూడా చెప్పింది. ఒక రకంగా చెప్పాలంటే జగదీశ్వర్ రెడ్డి కేటీఆర్ గారులను ఇక పేర్లు చెప్పలేదు కానీ గట్టిగానే అరుచుకుంది వీళ్ళని. ఇది చాలా ఆమె మాట్లాడుతున్నప్పుడు ఆ చాలా గట్టిగా వినిపించినటువంటి మాట ఏంటంటే చాలా సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేసింది ఆమె. అంటే ఇవాళ బీఆర్ఎస్లు ఏం జరుగుతున్నది అంటే ప్రజల సమస్యలు ఎజెండాగా తీసుకొని పనిచేయడం చేతనైతలేదు, కానీ కవిత ఏం చేస్తుంది అనే దాని మీదనే ప్రత్యేక దృష్టి పెట్టినట బీఆర్ఎస్ నేతలు. కాబట్టి ఇవాళ నాకు నిజంగానే ఆవేదన చెందుతుంది అని చెప్పి ఆమె గట్టిగానే మాట్లాడింది. ఈమె మీడియా సమావేశంలో మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా మనం విన్నప్పుడు చాలా ఆవేదన పూరితంగా ఉన్నటువంటి మాటలుగానే మనకు కనిపిస్తున్నాయి మిత్రులారా. ఇవాళ నా మీద ఎన్ని కుట్రలు జరిగినా, నా వెనకాల ఎన్ని కుట్రలు జరిగినా కానీ కూడా ఎక్కడ కూడా నేను వెనకడుగు వేసేటువంటి ప్రసక్తి లేదు లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రజల సమస్యల పట్ల ప్రశ్నిస్తూనే ఉంటా, స్పందిస్తూనే ఉంటా అని చెప్పి ఇట్లా కూడా మాట్లాడుకుంటూ వచ్చి వచ్చింది. ఇక అదే విధంగా ఇంకా ఇంకొక మాట కూడా మాట్లాడింది. మరి ఈ రోజు నుండి డెబ్బై రెండు గంటల పాటు నిరాహార దీక్ష చేయడానికి మరొక కార్యం కూడా చేపట్టింది ఆమె. ఇక దీని మీద కూడా ఈమె ఎందుకు ఈ విధమైనటువంటి మరి ఒక కొత్త రాజకీయ ఎత్తుగడ అనుకోవాలన్నా, లేకపోతే మరి బీఆర్ఎస్ ను నిజంగానే బదనాం చేయాలనా, లేకపోతే ఈమెకు నిజంగానే కాంగ్రెస్ పార్టీలో చేరాలని ఉందా అనే దాని మీదనే ఇప్పుడు పెద్ద రాజకీయ వేడి కూడా మొదలైంది. ఎందుకనంటే ఇక్కడ రెండు విషయాలు మనం చెప్పుకోవాలి. మరి కవిత గారి మీద మొన్నటిదాకా తీన్మార్ మల్లన్న ఆయన కొన్ని వ్యాఖ్యలు చేసినప్పుడు బీఆర్ఎస్ పార్టీ కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరు కూడా ఆమెకు మద్దతు ఇచ్చినటువంటి పాపాన పోలేదు. కనీసం ఆ వ్యాఖ్యల మీద కాంగ్రెస్ పార్టీ అయినా ఖండించింది కానీ బీఆర్ఎస్ నేతలు ఎందుకో కానీ నోరు మెదపలేదు. ఇక్కడ కవిత గారికి చాలా ఆవేదన పూరితమైనటువంటి ఒక బాధనైతే కలిగిందనే చెప్పాలి. ఎందుకనంటే అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళ బంధాలు అనుబంధాలు అనేవి అప్పుడప్పుడు చిన్న చిన్న టీ కప్పులో తుఫాన్ లాగా కొన్ని సమస్యలు వస్తుంటాయి, అవి ఏమంటే సమసిపోతుంటాయి. కానీ మరి ఇంత పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఒక రాజకీయ చర్చ జరిగేటువంటి సందర్భంలో తన మీద అనుచిత వ్యాఖ్యలు చేసిండని కొంతమంది అందరూ అంటున్నటువంటి సందర్భంలో తన కుటుంబం తన వెంట ఉండకపోవడం అనేది బాధాకరం. ఇవాళ వాటిని అన్నింటినీ కూడా నెమరేసుకొని ఇవాళ ఇదంతా కూడా ఒక రాజకీయమైనటువంటి వేడిని ఇవాళ సృష్టించిందనే చెప్పాలి. ఇవాళ నిజంగా అంత ఆషమాషి మాట కాదు. ఒక పది మందిని నియమించి నా మీద ఎంక్వైరీని పెట్టి ఏడికి పోతున్నారు, ఏడికి వస్తున్నారు, ఏ కార్యాచరణ తీసుకుంటున్నారు అనే దాని మీద ఎంక్వైరీ చేసి పెడుతున్నారు అని అంటే నిజంగా ఇది చావు తెలివితేటలు కాదా అని చెప్పి ఆమె ఇట్లా కూడా మాట్లాడుకుంటూ వచ్చింది. కానీ మీరు నా మీద ఎట్లాంటి కుట్రలు చేస్తున్నారు, నన్ను ఏ విధంగా బదనాం చేయాలనుకుంటున్నారు, నన్ను రాజకీయంగా ఎట్లా అనగదొక్కాలనుకుంటున్నారు అనే విషయాన్ని నాకు కూడా ఎప్పటికప్పుడు నాకు తెలుస్తూనే ఉంటది. కానీ నేను మీలాగా నీచమైనటువంటి రాజకీయాలు చేయదలుచుకోలేదు అని కూడా చాలా స్పష్టంగా చెప్పింది. ఇవాళ నిజంగా చెప్పాలంటే చాలా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, కొత్తగా వచ్చినటువంటి కొంతమంది పార్టీలో నిన్న మొన్న చేరినటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. అసలు వీళ్ళు ఏ ఉద్యమంతో సంబంధాలు లేవు, వీళ్ళు తెలంగాణ కోసం పెద్దగా తెలియని తెలియదు. ఇంకా కొంత చెప్పాలంటే వీళ్ళకు కల్వకుంట్ల వారి కుటుంబంతో పెద్దగా పరిచయాలు కూడా లేవు. ఈ మధ్య కాలంలో చేరినటువంటి కొంతమంది నేతలు మరి ఇతర పార్టీల నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా మరి కవితపై కొంత అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది ఆమె నిజంగా జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి. ఎందుకు జీర్ణించుకోలేకపోతున్నానంటే తన సొంత ఇంటి వాళ్ళే మరొక ఇంటి ఆడబిడ్డపై ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేస్తుంటే మౌనంగా ఉండడం అనేది ఆమె భరించలేనటువంటి బాధగా ఇవాళ మనం చూడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి మిత్రులారా, ఆమె ఇంకొక మాట కూడా అన్నది, నాకు ఎవరి సపోర్టు లేదు. చాలా స్పష్టంగా చెప్పింది, నాకు ఎవరి సపోర్ట్ లేదు, నాకు మ్యాచ్ ఫిక్సింగ్ రాదు. చాలా స్పష్టంగా ఏం చెప్పిందంటే నాకు మ్యాచ్ ఫిక్సింగ్ రాదు, ఆ అలవాటు వాళ్ళకే ఉన్నదని చెప్పి మరి ఆవేదన పూరితమైనటువంటి ఒక భావోద్వేగంతో ఆమె బాధపడుతూ చెప్పినటువంటి విషయం. సో మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ కూడా రాజకీయాలు అనేటివి ఇంత నీచంగా కూడా ఉండకూడదు. ఒక కుటుంబంపై ఒక కుటుంబంలో కుటుంబంలో ఒక నలుగురు ఉన్నప్పుడు, ఒక ఐదు మంది ఉన్నప్పుడు, ఒక పది మంది ఉన్నప్పుడు ఆ కుటుంబంలో ఏదైనా చిన్న సమస్య వచ్చినప్పుడు కుటుంబమే కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకోవాలి. దీన్ని రాజకీయాలు చేసి రచ్చ చేసి నిజంగా ఒక ఆడబిడ్డపై ఈ విధమైనటువంటి అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు ముఖ్యంగా కుటుంబమే అండగా ఉండాలి. ఇక్కడ రాజకీయాలు కాదు, కుటుంబం అండగా ఉండాలి. తండ్రి స్థానంలో ఉన్నవారు, అన్న స్థానంలో ఉన్నవారు, వీళ్ళంతా ముందుగా ముందు వరుసలో ఉండాలి. ఆ తర్వాతనే అనేక మంది మిత్రులు, బంధువులు, కొంతమంది పార్టీ నాయకులు వీళ్ళంతా కూడా స్పందిస్తారు. కానీ నిజంగా ఆమె మాటల్లో చెబుతున్నప్పుడు ఆమె నిజంగా చాలా ఆవేదన పూరితమైనటువంటి మాటలు అయితే చెప్పింది. సో మిత్రులారా, మరి ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రోజు నుంచి డెబ్బై రెండు గంటల పాటు మరి హైదరాబాదులోని ఈ నిరాహార దీక్షకు మరి మొత్తం మీద జాగృతి అధ్యక్షురాలు కవిత మాత్రం మరి గట్టి ప్రయత్నమే చేస్తూ మరి ఈ రోజు నుంచి దీక్షలో కూర్చునేటువంటి అవకాశం కూడా ఉన్నది. మరి దీనికి ప్రభుత్వం కూడా కొంత సహకరించి మరి ఈ దీక్ష ఈ దీక్షకు సంపూర్ణమైనటువంటి సహకారం అందియాలని కూడా ఆమె కోరినట్టు తెలుస్తుంది. సో మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ కూడా చాలా రోజుల తర్వాత మళ్ళొక్కసారి ఆమె ఆవేదన వ్యక్తం చేయడం అనేది, అందులో ముఖ్యంగా బీసీ రిజర్వేషన్ల కోసం మరి గొంతు ఎత్తడం అనేది కొంత సంచలనమైనటువంటి విషయం కాబట్టి మరి చూద్దాం రాజకీయాలు ఎట్లుంటాయో ఏం కథో. సో మిత్రులారా, మరి ఈ మరి ఇవాళటి ఒక స్పెషల్ స్టోరీ. మరి ఇలాంటి కథనాలు అనేకమైనటువంటి విషయాలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్.